నమస్కారం అండి, Raachaveedu Kitchen Spices స్వాగతం. ఈరోజు మన Raachaveedu Kitchen Spices మనం ఏం చెప్పాలనుకుంటున్నాం, ఏం ఏ విషయాన్ని గురించి మాట్లాడాలనుకుంటున్నాం అంటే, మన భారతదేశంలో ఎన్నో రకాల మసాలాలు ఉన్నాయండి. అవి ఏంటివి, అవి ఎట్లా ఉంటాయి, వాటి వలన మనకు కలిగే ప్రయోజనాలు ఏమి, అవి ఏ ఏ దేశాల్లో పండిస్తారు, వాటిని ఎంతెంత మొత్తాల్లో మనం మన దగ్గర నుంచి వేరే దేశాలకు ఎగుమతి అవుతాయి అనే విషయాన్ని గురించి నేను మీరు మీకు ఈరోజు మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అండి. భారతదేశంలో మొత్తం మసాలాలండి, మొత్తం ఏంటంటే చాలా రకాల మసాలాలు చాలా రకాల అన్ని రకాల రాష్ట్రాలలో పండుతాయండి. మన భారతదేశం అంటే ప్రపంచానికే మసాలాల దేశం అని కూడా ఒక పేరు ఉందండి. ఏడు వేల సంవత్సరాల క్రితం నుండి మన దేశంలో మసాలాల సాగు అనేది జరుగుతుందండి. మన పూర్వీకులు వంటల్లో కేవలం రుచి కోసం మాత్రమే కాదు, మనకు ఆరోగ్యానికి కూడా మంచిదని మసాలాలని వాడేవారండి. ఉదాహరణకు మెసపటోనియా కాలంలో భారతదేశంలో మిరియాలను ఎగుమతి చేసేవాళ్ళండి. అలాగే పాశ్చాత్య దేశాలు స్పైసెస్ అని స్పైసెస్ రూట్ అని చెప్పి పిలిచేవారండి. వాళ్ళు వాణిజ్యానికి ముఖ్యంగా భారతదేశానికి వచ్చేవారండి ఈ మసాలా దినుసుల్ని తీసుకుపోవడానికి. రోమన్ల కాలంలో కూడా భారతదేశంలో నుంచి మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు ఇవన్నీ ప్రధానంగా ఎగుమతి జరిగేవి. మన మసాలాలు సంస్కృతిలో భాగమండి. ప్రతి పండక్కి, ప్రతి వంటకంలోనూ, ప్రతి ఔషధంగానూ అందులో మసాలాలు ఒక భాగంగా ఉపయోగించేవారండి. ముఖ్యంగా మన ఆయుర్వేద శాస్త్రంలో మసాలాలు ప్రకృతి ఔషధంగా పిలుస్తారండి. అంతేకాదండి, ఇప్పుడు మన భారతదేశంలో ఎక్కువగా వాడే మసాలాలు ఏంటంటే మిరియాలు, పసుపు, మిర్చి పొడి ఇవేనండి. ఇవి ఇంకా ఉన్నాయండి. ధనియాలు, అలాగే ఆవాలు, మెంతులు, ఇంగువ, వీటన్నింటినీ మన దేశంలోని వివిధ ప్రాంతాల్లో పండిస్తారండి. ఇవి లవంగాలు, దాల్చిన చెక్క అనేవి మన గరం మసాలాలు ఇట్లాంటి వాటికి, అనేక స్వీట్లలో దాల్చిన చెక్క, లవంగము, యాలకలు ఇవన్నీ స్వీట్లలో కూడా ఒక స్మెల్ కోసం వాడతారు. అలాగే మనం వాడే ఇంగువ వాయు సమస్యలను తగ్గించడానికి ఉపయోగపడుతుందండి. మెంతులు మెంతులు డయాబెటీస్కి సహజ ఔషధం అండి. అలాగే ఆవాలు, వీటిని తాలింపుల్లో వేస్తారు, జీర్ణక్రియకి చాలా ఉపయోగపడుతుందండి. సువాసనతో పాటు శరీరాన్ని కూల్గా కూడా ఉంచడానికి ధనియాలు ఎంతగానో సహకరిస్తాయి. జీలకర్ర జీలకర్ర జీర్ణక్రియను బా జీర్ణక్రియకు బాగా ఉపయోగపడుతుందండి. రసము జీలకర్ర వేసి కొద్దిగా రసం పెట్టుకుంటే ఆ స్మెల్ చాలా బాగుంటుంది. అలాగే మిర్చి పొడి ఆంధ్ర తెలంగాణలో ఈ మసాలాకి ప్రాధాన్యం అండి. విటమిన్ సి దీంట్లో పుష్కలంగా లభిస్తుందండి. అలాగే పసుపు, ఇక పసుపునైతే చెప్పాల్సిన అవసరం లేదండి. మన ప్రతి ఇంట్లో ప్రతి ఫంక్షన్లో వంటల్లోనైతేనేమి, తర్వాత ఈ ఆయుర్వేద ఆరోగ్య దానికి సంబంధించిన వాటిలోనైతేనేమి, అలాగే మన ఇంటి శుభకార్యాల్లో పసుపు లేనిదే జరగదండి. అది భారతదేశంలో పసుపు లేని శుభకార్యం అంటూ ఏదీ ఉండదండి. అలాగే ప్రాంతాల వారీగా మన దక్షిణ భారతదేశంలో మిరియాలను, యాలకులను, లవంగాలని కేరళలో పండిస్తారండి. అలాగే మిర్చి, ధనియాలు, చింతపండు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా పండిస్తారు. తమిళనాడులో కరివేపాకు, సోంపును పండిస్తారు. ఉత్తర భారతదేశంలో రాజస్థాన్లో ఇంగువ, జీలకర్ర ఇవి పండుతాయండి. పంజాబ్లో గరం మసాలా, అలాగే కాశ్మీర్లో కుంకుమ పువ్వు, తూర్పు భారతదేశంలో బెంగాలు, ఒడిస్సా ఒడిస్సాలలో ఆవాలను ప్రధానంగా పండిస్తారండి. పశ్చిమ భారతదేశంలో గుజరాత్లో మెన్ మెంతులను, ధనియాలను పండిస్తారు. అలాగే మహా మరియు మసాలాలకి అవసరమైన మిశ్రమాల మిశ్రమాలకు సంబంధించిన రంగుల్ని వీటిని త ఎక్కువగా గోధుమలను పండిస్తారండి. అలాగే మన మనం రోజు ఉపయోగించే ఈ దినుసుల వలన మనకి ఇంకా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. పసుపు చర్మానికి, ఇమ్యూనిటీకి ఉత్తమంగా పనిచేస్తుందండి. అలాగే మిరియాలు రక్త ప్రసరణకు, జీర్ణక్రియకు సహాయపడతాయి. ధనియాలు శరీరాన్ని చల్లగా ఉంచుతాయి. జీలకర్ర కడుపు సమస్యలను తగ్గిస్తాయి. మెంతులు షుగరు, కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. ఇంగువ వాయు సమస్యలను తగ్గిస్తాయి. యాలకలు, లవంగాలు శ్వాసలో ఉన్న మరియు దంతాలకి సంబంధించిన ఆరోగ్య సమస్యలను తగ్గిస్తాయి. పాత తరం వా వారు వాడిన మసాలా పద్ధతులను గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మన అమ్మమ్మలు మసాలాలు రాయితో నూరేవారు. వాటిలో ఉండే నూనెలను సహజంగా బయటికి తీసేవారు. ఆ రోజుల్లో కారం పొడి, రసం పొడి, పులుసు ఇలాంటివన్నీ మన ఇంట్లో నూరిన సహజంగా తయారు చేసిన మసాలాలతోనే తయారు చేసేవారు. కాబట్టి వాటిలో రుచి ఉండేది, ఆరోగ్యము, అలాగే సువాసన కూడా అంతే సహజంగా ఉండేదండి. ఇప్పుడు మనం ఈ పద్ధతుల్ని చేసుకోవడం మనకి చాలా తక్కువ అయిపోయింది. అసలు మనం వాడే ప్యాకెట్లలో పదార్థాలు, మనం బజార్ నుంచి తెచ్చుకునే అస్సలు క్వాలిటీ లేని పదార్థాలు వాడే వాడడం వల్ల ఆ రుచి, వాసన, ఆ తర్వాత మన ఆరోగ్యం ప్రతిదీ దెబ్బతింటుందండి. ఆ రుచి లేదు, ఆ వాసన లేదు, అలాగే మన ఆరోగ్యం కూడా ఇవి తినడం వల్ల పాడవుతుందండి. మనం ఈ మసాలాల్ని రోజు వాడే మసాలాల్ని ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి, హైజీన్గా ఉన్నాయి, రుచి సహజ రుచి కలిగి ఉన్నాయా, నాణ్యత కలిగి ఉన్నాయా, ఇవన్నీ మనం ఒకసారి గమనించుకుందామండి. వీటన్నింటి వీటన్నింటి వల్ల మనకు ఎన్ని రకాలైన ఆరోగ్య సమస్యలు వస్తున్నాయనే విషయాన్ని కూడా మనం గమనించుకుందాం.
అది అదేవిధంగా నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, అదే రుచి, అదే సువాసన, ఆ తర్వాత అదే ఆరోగ్యాన్ని కలిగించే అలాంటి మసాలాలనే మేము ఇంట్లో స్వయంగా మా చేతులతో అన్ని సహజమైన పదార్థాలు తెచ్చి తయారు చేస్తున్నామండి. మా బిజినెస్ పేరు RaachaVeedu Kitchen Spices అండి. మేము కారం పొడి, పసుపు పొడి, అలాగే ధనియాల పొడి, ఇంకా రసం పొడిని సహజంగా తయారు చేసి మీకు అందిస్తున్నామండి. రైతుల దగ్గర నుంచి ఇవన్నీ ముడిగా మేము తెచ్చుకొని వాటిని మిల్లు పట్టించి మీకు అందిస్తున్నామండి. ఇవి హండ్రెడ్ పర్సెంట్ స్వచ్ఛమైనవి, ఎలాంటి కలర్స్ అలాగే ఎలాంటి కెమికల్స్ మిక్స్ చేయనటువంటి సహజమైన పదార్థాలండి. కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you, thank you so Raachaveedu Kitchen Spices ఛానల్ని మొట్టమొదటిగా చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.